అద్భుతం, మహా అద్భుతం. భారత మహిళల జట్టు సరికొత్త చరిత్ర సృష్టించింది. పడిన చోటే సగర్వంగా తలెత్తుకొని విశ్వ విజేతగా నిలబడింది. అవమానాలు ఎదురైన చోటే ప్రశంసలు అందుకుంది. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న కలను సాకారం చేసుకుంది. ప్రపంచం మొత్తం వీర వనితలుగా కీర్తించేలా వరల్డ్ కప్ను ముద్దాడింది. కోట్లాది మంది అభిమానుల ఆశలను నిజం చేస్తూ తొలిసారిగా ఐసీసీ మహిళల ప్రపంచ కప్ టైటిల్ను కైవసం చేసుకుంది. ఈ క్రమంలోనే భారత్ మహిళల క్రికెట్ జట్టుకు బీసీసీఐ భారీ నజరానా ప్రకటించింది. ఉమెన్ ఇన్ బ్లూ జట్టుకు యాభై ఒక్క కోట్ల భారీ నగదు బహుమతిని బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా ప్రకటించారు. నవీ ముంబైలోని డివై పాటిల్ స్పోర్ట్స్ అకాడమీ వేదికగా జరిగిన ఉత్కంఠభరిత ఫైనల్ మ్యాచ్లో దక్షిణాఫ్రికాపై యాభై రెండు పరుగుల తేడాతో అద్భుత విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన హార్మన్ సేన ఆరంభం నుంచి దూకుడుగా ఆడింది. ఓపెనర్లు షఫాలి వర్మ, స్మృతి మందాన అద్భుతంగా ఆడి వంద పరుగులు భాగస్వామ్యం నెలకొల్పారు. స్మృతి అవుట్ తర్వాత స్కోర్ బోర్డు కాస్త నెమ్మదించింది. వరుసగా Shafali, Jemimah Rodrigues, captain Harmanpreet Kaur out అవడంతో అభిమానుల్లో కాస్త టెన్షన్ వాతావరణం మొదలైంది. కానీ దీప్తి శర్మ ఆచితూచి ఆడుతూ స్కోర్ బోర్డును ముందుకు తీసుకెళ్లింది. ఇక చివర్లో వచ్చిన రీచా ఘోష్ దూకుడుగా ఆడి బౌండరీల మోత మోగించింది. దీంతో నిర్ణీత యాభై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు చేసింది. మూడు వందల పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికా కూడా దూకుడుగా ఆడేందుకు ప్రయత్నించింది. అయితే భారత బౌలర్ల దాటికి సఫారీలు వరుసగా వికెట్లు కోల్పోయారు. కానీ కెప్టెన్ లారా వాల్వర్ట్ మాత్రం వీరోచిత ఇన్నింగ్స్ ఆడింది. సెంచరీ చేసినా ఫలితం లేకుండా పోయింది. ఎప్పటిలాగే ఫైనల్ ఫోబియాని ప్రోటీస్ టీం జయించలేకపోయింది. Deepti Sharma ఐదు వికెట్లు తీసి శబాష్ అనిపించింది. ఇక షఫాలి వర్మ రెండు వికెట్లు, శ్రీచరణి ఓ వికెట్ తీశారు.
అద్భుతంగా బ్యాటింగ్ చేసి రెండు కీలక వికెట్లు తీసిన షఫాలీకి player of the match award వచ్చింది. ఇక టోర్నీలో అత్యధికంగా ఇరవై రెండు వికెట్లు తీసిన దీప్తి శర్మకు ప్లేయర్ ఆఫ్ the series లభించింది. అద్భుత ఆట తీరుతో తొలిసారి ప్రపంచ కప్ను ముద్దాడిన భారత్ మహిళా జట్టుపై ప్రశంసల వర్షం కురుస్తోంది. సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖుల మహిళల జట్టును కీర్తిస్తూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు చేస్తున్నారు. అద్భుత విజయం సాధించిన భారత జట్టుకు ప్రధాని మోదీ అభినందనలు తెలిపారు. ఫైనల్లో భారత క్రీడాకారుల ప్రదర్శన అత్యుత్తమ నైపుణ్యం, గొప్ప ఆత్మవిశ్వాసంతో నిండి ఉందని కొనియాడారు. భారత జట్టు సాధించిన ఈ అద్భుతమైన విజయం దేశానికి గర్వకారణమన్నారు. టోర్నమెంట్ ఆద్యంతం భారత జట్టు అసాధారణమైన టీం వర్క్, పట్టుదలను ప్రదర్శించింది అన్నారు. ఈ గెలుపు కేవలం ఒక ట్రోఫీ మాత్రమే కాదని దేశంలో భవిష్యత్ ఛాంపియన్లకు గొప్ప ప్రేరణగా నిలుస్తుందని అభిప్రాయపడ్డారు. ఈ చరిత్ర విజయం క్రీడలను కెరీర్గా ఎంచుకోవడానికి యువతను మరింత ప్రోత్సహిస్తుందని తెలిపారు. ఇక యావత్ దేశం గర్వపడేలా మన అమ్మాయిలు అద్భుతమైన ఘనతను సాధించారని ఏపీ సీఎం చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. వారి అద్భుతమైన ప్రదర్శన, అలుపెరగని పట్టుదల, తిరుగులేని పోరాట స్ఫూర్తి ప్రతి భారతీయుడికి స్ఫూర్తినిచ్చాయన్నారు. ఈ చారిత్రక సందర్భంలో జట్టు సభ్యులకు, సహాయక సిబ్బందికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. చారిత్రక విజయం సాధించిన భారత మహిళల క్రికెట్ జట్టుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హృదయపూర్వక అభినందనలు తెలిపారు. భారత క్రీడాకారులు ప్రదర్శించిన పట్టుదల, ధైర్య సాహసాలు, అంకిత భావం ప్రశంసనీయమని కొనియాడారు. జట్టును ముందుండి నడిపించిన కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ నాయకత్వ పటిమను, ఫైనల్లో జట్టు కనబరిచిన అత్యుత్తమ ప్రదర్శనను అభినందించారు. భారత మహిళా జట్టు సాధించిన ఈ అద్భుతమైన ఘనతకు యావత్ దేశం గర్విస్తుందని ట్వీట్ చేశారు. మన క్రీడాకారులు ప్రదర్శించిన పోరాట పటిమ వర్ధమాన క్రికెటర్లకు గొప్ప ఆదర్శంగా నిలుస్తుందని పేర్కొన్నారు.
ప్రపంచ కప్ ఫైనల్లో చారిత్రాత్మక విజయం సాధించిన భారత మహిళల క్రికెట్ జట్టుకు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. మహిళా ఆటగాళ్ల పోరాట పటిమ నూట నలభై కోట్ల మంది భారతీయులు గర్వపడేలా చేసిందన్నారు. అద్భుతంగా ఆడిన షఫాలీ వర్మ, దీప్తి శర్మకు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. భారత మహిళల క్రికెట్ జట్టు చారిత్రాత్మక విజయంపై మంత్రి నారా లోకేష్ హర్షం వ్యక్తం చేశారు. భారత జట్టు అద్భుతమైన పోరాట పటిమను ప్రదర్శించిందని కొనియాడుతూ సోషల్ మీడియా వేదికగా అభినందనలు తెలిపారు. ఉమెన్ ఇన్ బ్లూ అసాధారణమైన పట్టుదల, గుండె ధైర్యంతో ప్రపంచ కప్ను సాధించిందని ప్రశంసించారు. మెరుపు ఇన్నింగ్స్తో ఎనభై ఏడు పరుగులు చేసి జట్టుకు బలమైన పునాది వేసిన షఫాలి వర్మకు స్పెషల్ సెల్యూట్ చేశారు. అలాగే అద్భుతమైన ఆల్రౌండ్ ప్రదర్శనతో ఆకట్టుకున్న దీప్తి శర్మ ఛాంపియన్ అని నిరూపించుకుందని ప్రశంసించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్కు చెందిన క్రీడాకారిణి శ్రీచరణిని ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన శ్రీచరణి రాబోయే రోజుల్లో ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తుందని లోకేష్ ధీమా వ్యక్తం చేశారు. అద్భుతం, మహా అద్భుతం. భారత మహిళల జట్టు సరికొత్త చరిత్ర సృష్టించింది. పడిన చోటే సగర్వంగా తలెత్తుకొని విశ్వ విజేతగా నిలబడింది. అవమానాలు ఎదురైన చోటే ప్రశంసలు అందుకుంది. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న కలను సాకారం చేసుకుంది. ప్రపంచం మొత్తం వీర వనితలుగా కీర్తించేలా వరల్డ్ కప్ను ముద్దాడింది. కోట్ల మంది అభిమానులు ఆశలు నిజం చేస్తూ తొలిసారిగా ఐసీసీ మహిళల ప్రపంచ కప్ టైటిల్ను కైవసం చేసుకుంది. ఈ క్రమంలోనే భారత మహిళా క్రికెట్ జట్టుకు బీసీసీఐ భారీ నజరానా ప్రకటించింది. ఉమెన్ ఇన్ బ్లూ జట్టుకు యాభై ఒక్క కోట్ల భారీ నగదు బహుమతిని బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా ప్రకటించారు.
నవీ ముంబైలోని డివై పాటిల్ స్పోర్ట్స్ అకాడమీ వేదికగా జరిగిన ఉత్కంఠభరిత ఫైనల్ మ్యాచ్లో దక్షిణాఫ్రికాపై యాభై రెండు పరుగులతో అద్భుత విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన హార్మోన్ సేన ఆరంభం నుంచి దూకుడుగా ఆడింది. ఓపెనర్లు షఫాలీ వర్మ, స్మృతి మందాన అద్భుతంగా ఆడి వంద పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. స్మృతి అవుట్ తర్వాత స్కోర్ బోర్డు కాస్త నెమ్మదించింది. వరుసగా Shafali, Jemimah Rodrigues, captain Harmanpreet Kaur out అవడంతో అభిమానుల్లో కాస్త టెన్షన్ వాతావరణం మొదలైంది. కానీ దీప్తి శర్మ ఆచితూచి ఆడుతూ స్కోర్ బోర్డును ముందుకు తీసుకెళ్లింది. ఇక చివర్లో వచ్చిన రీచా ఘోష్ దూకుడుగా ఆడి బౌండరీల మోత మోగించింది. దీంతో నిర్ణీత యాభై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు చేసింది. మూడు వందల పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికా కూడా దూకుడుగా ఆడేందుకు ప్రయత్నించింది. అయితే భారత్ బౌలర్ల దాటికి సఫారీలు వరుస వికెట్లు కోల్పోయారు. కానీ కెప్టెన్ లారా వోల్వర్ట్ మాత్రం వీరోచిత ఇన్నింగ్స్ ఆడింది. సెంచరీ చేసిన ఫలితం లేకుండా పోయింది. ఎప్పటిలాగే ఫైనల్ ఫోబియాను ప్రోటీస్ టీం జయించలేకపోయింది. దీప్తి శర్మ ఐదు వికెట్లు తీసి శబాష్ అనిపించింది. ఇక షఫాలి వర్మ రెండు వికెట్లు, శ్రీచరణి ఓ వికెట్ తీశారు. అద్భుతంగా బ్యాటింగ్ చేసి రెండు కీలక వికెట్లు తీసిన షఫాలీకి player of the match award వచ్చింది. ఇక టోర్నీలో అత్యధికంగా ఇరవై రెండు వికెట్లు తీసిన దీప్తి శర్మకు ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా వచ్చింది. అద్భుత ఆట తీరుతో తొలిసారి ప్రపంచ కప్ను ముద్దాడిన భారత మహిళల జట్టుపై ప్రశంసల వర్షం కురుస్తుంది. ఇటు సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖుల మహిళా జట్టును కీర్తిస్తూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు చేస్తున్నారు.
అద్భుత విజయం సాధించిన భారత జట్టుకు ప్రధాని మోదీ అభినందనలు తెలిపారు. ఫైనల్లో భారత క్రీడాకారుల ప్రదర్శన అత్యుత్తమ నైపుణ్యం, గొప్ప ఆత్మవిశ్వాసంతో నిండి ఉందని కొనియాడారు. భారత జట్టు సాధించిన ఈ అద్భుతమైన విజయం దేశానికే గర్వకారణమన్నారు. టోర్నమెంట్ ఆద్యంతం భారత జట్టు అసాధారణమైన టీం వర్క్, పట్టుదలను ప్రదర్శించిందని అన్నారు. ఈ గెలుపు కేవలం ఒక ట్రోఫీ మాత్రమే కాదని దేశంలోనే భవిష్యత్ ఛాంపియన్లకు ఒక ప్రేరణగా నిలుస్తుందని అభిప్రాయపడ్డారు. ఈ చారిత్రక విజయం క్రీడలను కెరీర్గా ఎంచుకోవడానికి యువతను మరింత ప్రోత్సహిస్తుందని తెలిపారు. ఇక యావత్ దేశం గర్వపడేలా మన అమ్మాయిలు అద్భుతమైన ఘనతను సాధించారని ఏపీ సీఎం చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. వారి అద్భుతమైన ప్రదర్శన, అలుపెరగని పట్టుదల, తిరుగులేని పోరాట స్ఫూర్తి ప్రతి భారతీయుడికి స్ఫూర్తినిచ్చాయన్నారు. ఈ చారిత్రక సందర్భంలో జట్టు సభ్యులకు, సహాయక సిబ్బందికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలిపారు. చారిత్రక విజయం సాధించిన భారత మహిళల క్రికెట్ జట్టుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హృదయపూర్వక అభినందనలు తెలిపారు. భారత క్రీడాకారులు ప్రదర్శించిన మొక్కవోని పట్టుదల, ధైర్య సాహసాలను, అంకిత భావం ప్రశంసనీయమని కొనియాడారు. జట్టును ముందుండి నడిపించిన కెప్టెన్ హార్మన్ ప్రీత్ కౌర్ నాయకత్వ పటిమను, ఫైనల్లో జట్టు కనబరిచిన అత్యుత్తమ ప్రదర్శనను అభినందించారు. భారత మహిళా జట్టు సాధించిన ఈ అద్భుతమైన ఘనతను యావత్ దేశం గర్విస్తుందని ట్వీట్ చేశారు. మన క్రీడాకారులను ప్రదర్శించిన పోరాట పటిమ వర్ధమాన క్రికెటర్లకు గొప్పగా ఆదర్శంగా నిలుస్తుందని పేర్కొన్నారు. ప్రపంచ కప్ ఫైనల్లో చారిత్రాత్మక విజయం సాధించిన భారత మహిళా క్రికెట్ జట్టుకు A P deputy C M Pawan Kalyan ప్రశంసించారు. మహిళా ఆటగాళ్ల పోరాట పటిమ నూట నలభై కోట్ల మంది భారతీయులను గర్వపడేలా చేసిందన్నారు. అద్భుతంగా ఆడిన షఫాలి వర్మ, దీప్తి శర్మకు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు.